ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున బాషింపల్లె గ్రామము, చిట్యాల మండలంలో ఉన్నాం మనం. మా మార్గో పవర్ మందును నమ్మి, మీ పేరేం పేరు?
రవి సల్పాల.
సల్పాల రవి. మీ పేరు?
విజేందర్.
విజేందర్. ఇద్దరు మా మందు ఆరు పది రోజుల కింద, ఎంత ఎన్ని రోజుల కింద?
పది రోజులు బరాబరి.
పది రోజుల కింద మనం మందు తీసుకున్నాం. రెండు అంటే రెండు డోసులు తీసుకున్నావు.
రెండు రోజులు.
అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు పరిస్థితి ఏంది?
అప్పుడు బాగా నల్లగా ఉండే, ఇప్పుడు ఓకే. గ్రోతింగ్ గ్రీతింగ్ మంచిగా, పూత గీత బాగానే వస్తున్నది.
పూతలు కనపడుతున్నాయి. ఇప్పుడు ఈ పది రోజుల కాంచి మందు పని చేయలేదు అనుకో, మా మందు కాదు ఏ మందు అయినా పని చేయకపోతే పని చేయకపోతే ఈ పూతలు రావు, ఏం రావు.
పని చేయదు.
మా
బ్లాక్ అయిపోయింది ఆల్రెడీ, విడిచిపెడదాం అనుకున్నా నేను. ఈ తిరుపతిరావు షేట్ వచ్చి చెప్పేటాళ్ళకు ఈ అగ్రో పవర్ టైగర్ ఏంది Margo Margo పవర్ను అది కొట్టేసిన టార్గెట్ బాగానే ఉంది.
Margo power టార్గెట్ టార్గెట్ ఇప్పుడు ఇక రెండు డోసులు అయింది కదా, మేము నాలుగు డోసులు ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఇగురు ఉన్నది. ఇప్పుడు ఇగురు ఏంటంటే ఇగురు మళ్ళీ మాడిపోవద్దు, ఇగురు నల్లి ఎంటర్ కావద్దు, ఇగురు మాడిపోద్దు అంటే వారంలో ఒకసారి నాలుగు డోసులు మందు కొట్టుకుంటే మొత్తం క్రాప్ సెట్ అయింది.
కొడదామని డిసైడ్ అయినా నేను.
ఇప్పుడు రెండు అయిపోయినాయి, ఇంకో రెండు నాలుగు డోసులు అయిపోయే వరకు మొత్తం ఈ క్రాప్ సెట్ అయింది.
అంటే మందు మారుతారు కావచ్చు, మందు మారుతారు కావచ్చు.
మందు మారుతాడు.
అది అట్లా ప్యాకెట్ మారుతాయి. మార్గో పవర్ టార్గెట్ ఒక డోసు. ఇప్పుడు నువ్వు మార్గో పవర్ వర్త్ తెచ్చినావు కదా, తర్వాత మార్గో పవర్ వర్త్లో టూ త్రీ అని నంబర్ వైజ్గా ఉంటాయి. ఈ నాలుగు డోసులు అయిపోయిందంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇగురు అనేది మాడిపోకుండా ఉంటేనే ఒక క్రాప్ సెట్ అవుతుంది.
అదే
వచ్చే సెట్ అయితే మళ్ళీ.
వచ్చినప్పుడు సెట్ అవుతాయి.
కొట్టిన దాన్ని ఆల్రెడీ.
రైతులు కూడా ఏంటంటే బాగా నల్లబడ్డదానికి కొడితే అది మంచిగా అయితే మిగతా కొట్టుకోదని ఆలోచించుకుంటున్నారు. వాళ్ళు కొట్టిన
పెద్ద పెద్ద మందులే కొట్టినా దీనికి పెరుగుదల లేదు, ఏది లేదు. ఈ అన్న ఒకటే ముచ్చట అన్నాడు, అరే బాబు మీరు రెండు సార్లు కొట్టుర్రు, అవి పని చేయకపోతే నేను డబ్బులే ఇస్తాను అన్నాడు. ఆ మాట మీద తెచ్చిన కొట్టిన ఆల్రెడీ. ఇది అనగానే మొత్తం నల్లబడ్డ ఆల్రెడీ విడిచిపెట్టుడే అనుకున్నా నేను. కానీ ఎందుకు డోసులు ఆల్రెడీ చేంజ్ అవుతుంది అని మారిందా,
అయ్యోరే కానీ చేను చేను కొద్దిగా మారింది కానీ పాత పాత చెట్టు పాత
మారుతుంది, మరి మారుతుంది అబ్బా.
పెరిగింది ఆల్రెడీ.
పుట్టింది వచ్చింది, మూడు వందల పుట్టింది, మొగ పుట్టింది.
ఇప్పుడు ఇదంతా ఏంటంటే నీట్గా వస్తుంది. ఆ నీట్గా వచ్చిన దాని మీద పూతలు కనపడతాయి అంతే.
పూత కూడా లేదు కొట్టినప్పుడు.
మీది ఏ ఊరు? బుద్ధారం. నువ్వు ఎప్పుడు పెట్టిన తోట?
నేను రెండు ఎకరాలు పెట్టాను.
రెండు ఎకరాలు పెట్టినావు. మళ్ళీ ఎగురు వచ్చి కాయాలి, ఎగురు వచ్చి కాయాలి. మమ్మల్ని నమ్మే వచ్చినావు, నీకు అక్కడికి వస్తుంది. ఇప్పుడు మీ ఊళ్ళు ఏపంటే వంద ఎకరాలు ఉంటాయి తోటలు, వంద ఎకరాలు ఉంటాయి కదా.
ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు మీకు అక్క
అది నిన్న పట్టుకుపోయినా మాకు చెప్తలేరు వాళ్ళు, అసలు చెప్తలేరు
మొన్న వరకు గోపురాజు
అదే ఓలగోలు చెప్పారా బాగా గట్లే తెలుసుకోవాలి.
వాళ్ళు.
ఈ అది అది నేను చెప్పిన ఆల్రెడీ రవి అనేది ఎట్లున్నదిరా అన్న, ఓకేనే కొంచెం చేంజ్ అయింది అన్నాడు.
ఈ ఊర్లో పూత రావాలి.
ఒక్క నాలుగు రోజులు ఇంకొక నెల కాపాడుకున్నాం అనుకో ఆటోమేటిక్గా వస్తుంది అది.
ఈ నెల రోజులలో ఈ నెల రోజులలో ఈ మొత్తం స్టెప్ వచ్చి వస్తుంది.
అంటే ఇప్పుడు మనకి నాలుగు నాలుగు రోజులు అంటే నెల అయిపోతుంది.
నెల అయితే మనకు కూడా ఎండలు ముదురుతాయి, ఆటోమేటిక్గా కాస్తూనే ఉంటుంది అది.
నెల అవుతుంది, నెల అయిపోయారు మన క్రాప్ వస్తుంది. ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.